biblemission క్రిస్మస్ ప్రత్యేకత ఏంటి? బైబిల్ మిషన్లో క్రిస్మస్ పండుగ ఎలా జరుగుతుంది? క్రిస్మస్ పాటలు, క్రిస్మస్ గూర్చినటువంటి సంభాషణలు, క్రిస్మస్ గూర్చినటువంటి ప్రత్యేకతను గూర్చిన విషయాలు దైవజనుడు క్రిస్మస్ వర్తమానాలు అని బుక్లో రాసుకొచ్చారు. ఎలా జరిగిందని చాలా విషయాలు రాసుకొచ్చారు వాటి గురించి. అలాగే బైబిల్ మిషన్లో ప్రత్యేకమైనది ఏమిటంటే క్రిస్మస్ ధ్యానం. biblemission ప్రత్యేకత అనగానే ధ్యానం, క్రిస్మస్ ధ్యానం, శిలువ ధ్యానం, రెండవ రాకడ ధ్యానం, 7 మెట్లు ధ్యానం. ఇది biblemission ప్రత్యేకత. అందరూ మోకాళ్ళ మీద ఉండి నా తండ్రి నా కోసం నరుడుగా జన్మించారు, సృష్టికర్త ఎడుగు ఉయ్యాలు, శిశువుగా ఉన్నాడు ఉయ్యాలు, పరలోక దేవుండు ధరణిపై పుట్టెను. ఇవన్నిటిని గుర్తు చేసుకుని మోకరించి స్తుతి చేస్తూ అక్కడ జీరోమో మాట అంటారు. బైబిల్ని అనువదించేటువంటి జీరోమ్ 25 సంవత్సరాలు బెత్లెహేములో ఉన్నారట. ఆయన ప్రభు పుట్టినటువంటి స్థలములో 25 ఏళ్ళు రాస్తుండగా ఓ రోజున ఆ మత్తయి సువార్త 2వ అధ్యాయం రాస్తుండగా యేసు ప్రభు 2 ఏళ్ళు బాలునిగా నడుచుకుంటూ వచ్చేసారట. దగ్గరికి వచ్చేస్తే, ప్రభువా నేను మీకు ఏదైనా ఇస్తాను, బంగారం ఇచ్చారట, సాంబ్రాణి ఇచ్చారట, బాణం ఇచ్చారు. నేను మీకు ఏమైనా ఇస్తాను అని చెప్పిస్తానంటే జెరోముతో ప్రభు అన్నారట, నువ్వు నాకు ఏమి ఇవ్వగలవు, నీ పాపాలు నాకు ఇచ్చేయి అన్నారట. అంటే జెరోమ్ తాను యేసు ప్రభు అని చూచాడు. biblemission యొక్క అంతస్తు ఏమిటంటే ధ్యానములో ఉండగా ఆ 2000 సంవత్సరాల క్రితం జరిగినటువంటి కార్యాన్ని చూచే రీతి, మోకరించి ఆ దృశ్యాన్ని చూచే రీతి, 2000 సంవత్సరాల క్రితము జరిగిన కార్యాన్ని చూచేది biblemission. ఆ ధ్యానములో అందరూ మోకరించి, అందరూ కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి ధ్యానములో దేవుని శక్తితో నింపబడే biblemission. అలాగే ధ్యానం ముందు కానీ తర్వాత వాక్యం, కొందరు వాక్యం తర్వాత ధ్యానం చేస్తారు, కొంత ముందు ధ్యానం చేస్తారు. మంచిది ఎలా చేసిన వాక్యం చెప్పి బలంగా క్రిస్మస్ వర్తమానాన్ని తెలియచేయకుండా ఆ ఊరు సర్పంచ్ గారికి సన్మానాలు, ఆడబడితే వార్డు మెంబర్లకు సన్మానాలు, స్టేజ్ మీద ఎవరు పడితే వాళ్ళు చేయటాలు, ఆల్టర్ పైన ఆడ కుర్చీ వేయటాలు, కుర్చీలో కూర్చోబెట్టి దండలు, ఏంటండి ఇదంతా? మరీ భయంకరం ఏంటంటే అదే చర్చి ఆల్టర్పై అమ్మాయిలతో అబ్బాయిలతో డ్యాన్సులు. నేను ఒక మాట అడుగుతాను, మీరు ఎస్ఎంఏలయ్య గారి కాలములో, సెల్వరాజయ్య గారి కాలములో, అంతకంటే జి సమూయేలయ్య గారి కాలములో ఈ డ్యాన్సులు ఉన్నాయని చూపించండి.
ఈ డ్యాన్సులు అనబడే ఈ సంస్కృతి బైబిల్ మిషన్లో ఉందా? బైబిల్ మిషన్లో పూర్వం ఉండేదా? ఉండేదని చెప్పండి ఎవరైనా. కానీ ఈవేళ ఎవరు మట్టుకాడు అక్కడ వేస్తున్నారు కనుక ఇక్కడ వేసేయాలి, ఇక్కడ చేస్తున్నారు కనుక ఇక్కడ చేసేయాలి. 18 ఏళ్ళ అమ్మాయిలు, 20 ఏళ్ళ అమ్మాయిలు, అబ్బాయిలు డ్యాన్సులు వేస్తుంటే ఏంటండి? చాలామంది ఏమన్నారు, నేను చర్చికి వెళ్ళాను, ఏంటిది ఈ వాతావరణం ఏంటి, సినిమాకి వెళ్తేనే బెటర్ కదా చర్చికి వెళ్ళటం కంటే అని మాట్లాడుతుంటే ఎలాగెళ్తుందండి biblemission? దేవుడు బయలుపరిచిన biblemission. మాది biblemission ఒకళ్ళు అంటారు, మాది biblemission ఒకళ్ళు అంటారు. ఎవరు మట్టుగాడు మాకు biblemission, biblemission, ఆడ కాదు biblemission, ఆడ ఏర్పాట్లు లేరు అంటే డ్యాన్సులు వేసే వాళ్ళందరూ ఏర్పాట్లో ఉంటారా? డ్యాన్సులు ప్రోత్సహించే వాళ్ళు ఏర్పాట్లో ఉంటారా? అవసరం ఇవన్నీ? కార్యక్రమంలో లోకాన్ని తీసుకొచ్చి లోకముతో సంఘము కూడా ఏకమాయనేమి చేతును. లోకముతో నీ సంఘం ఏకమైపోయింది, నేనేం చేయాలి అని దైవజనుడు విచారంగా పాడితే, ఈవేళ సంఘములో ఈ డ్యాన్సులు, క్రిస్మస్ ధ్యానాన్ని విడిచిపెట్టి చాలా క్రిస్మస్లో మెసేజ్ వినకుండా భోజనాలు, ముందే భోజనాలు, భోజనాలు చేయొచ్చండి. ఏ 4 గంటలకో 5 గంటలకో క్రిస్మస్ ఏర్పాటు చేసుకుని, ఏ 8 గంటలకో 8:30కో క్రిస్మస్ అయిన తర్వాత అందరూ కలిసి కూర్చొని రాత్రి 11 గంటలకు భోజనం చేయొచ్చు కదా, కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భోజనం చేయొచ్చు కదా. ముందు భోజనం, తర్వాత క్రిస్మస్. క్రిస్మస్ టయానికి అందరు నిద్రపోవటం, క్రిస్మస్ టయానికి భోజనం చేసి వెళ్ళిపోవటం ఇంటికి. అంటే క్రిస్మస్ అంటే ఇంతేనా? క్రీస్తును ఆరాధించడం అంటే ఇంతేనా? దయచేసి క్రిస్మస్ విషయాల్లో జాగ్రత్త. పూర్వం పెద్దల కాలములో ఇలా చేయలేదు, చేసినటువంటి చరిత్ర లేదు. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. చాలా రోజులుగా దేవుని ఆత్మ ఇవి తెలియచేయమని నన్ను ప్రేరేపిస్తుంటే నాకు టైం లేక నేను చేయలేకపోతున్నాను. చాలా కాలంగా ఈ వేదన ప్రార్థన చేస్తుంటే విని నన్ను వినపోయినా కానీ చెప్పేయాలి. దైవాత్మ ప్రేరేపించటాన్ని బట్టి తెలియచేయాలి. నేనేదో గొప్ప మీకు చెప్పట్లేదు. ఈవేళ దేవుడు మాకిచ్చిన సేవలు మేము ఎన్ని దిద్దుకోవాలి. నేను అంటాను, biblemission యొక్క రూపానికి రావాలి మనం. అంటే రూపానికి రాలేదా అంటే చాలా విషయాల్లో మేము జాగ్రత్త పడి biblemission బోధ, biblemission పాటలు, biblemission ధ్యానం అని ఉన్నాయి, ఇంకెన్నో ఉన్నాయి మార్చబడవలసినవి. మా సేవకులకు కానీ సంఘాలకు అనేది చెప్తాం, biblemission అసలు రూపానికి రావాలి. అంటే స్టేజ్ మీద మీరు దేవుని సేవకుని దేవుడు చూచేయాలి, దేవుని సేవకుని పక్కన పెట్టేయాలి. దేవుడే కనబడిపోవాలి, డైరెక్ట్గా అనుభవంలోకి రావాలని చెప్పి తెలియచేస్తాం. గనుక ఈ విషయాల్లో డ్యాన్సులు వేసే విషయాలు ఆలోచించి గమనించి, ఇది కాకుండా దయచేసి ధ్యానములో సంఘాన్ని పెట్టి ఆ కాసేపు అవసరమైతే చర్చి డోర్లన్నీ వేసేసి మోకరించమని కళ్ళు మూసుకుని ధ్యానము చేయండి. ఆ ధ్యానములో లోకము పరలోకము ఏకమైపోయేటట్లు చేయండి. ఈ విషయాలు గుర్తించాలని మీకు తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.